Welcome to my channel. భారతదేశ చరిత్ర, జాతీయోద్యమం, కాంగ్రెస్ వార్షిక సమావేశాలు, bit bank, very important short bits. Please subscribe, like and share my channel. ఒకటో ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్ ప్రాథమిక హక్కులను కోరుతూ, ఆర్థిక మార్పులు కోరుతూ ఏ సమావేశంలో ప్రతిపాదన చేసింది? జవాబు కరాచీ సమావేశం 1931. రెండవ ప్రశ్న, అతివాద కాంగ్రెస్ నాయకుల్లో ప్రముఖులైన బాలగంగాధర్ తిలక్తో అనుబంధం ఉన్న విప్లవ సంఘం ఏది? జవాబు ఆర్య బంధవ సమాజ్. మూడవ ప్రశ్న, స్వరాజ్ పార్టీ అధ్యక్షుడు ఎవరు? జవాబు చిత్తరంజన్ దాస్. నాలుగవ ప్రశ్న, 1916 నాటి లక్నో కాంగ్రెస్ సమావేశం నాటికి ముస్లిం లీగ్ పార్టీని కాంగ్రెస్ను సన్నిహితం చేయడానికి కృషి చేసిన వారు ఎవరు? జవాబు అనీబిసెంట్. ఐదవ ప్రశ్న, కాన్పూర్లో 1925లో జరిగిన కాంగ్రెస్ వార్షిక సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు? జవాబు సరోజినీ నాయుడు. ఆరవ ప్రశ్న, కృష్ణాపత్రిక మొదటి ఎడిటర్ ఎవరు? జవాబు కొండా వెంకటప్పయ్య. ఏడవ ప్రశ్న, మలబార్లోని మోఫ్లా రైతులు 1836, 1854లో జరిగిన తిరుగుబాటు ఎవరికి వ్యతిరేకంగా జరిగింది? జవాబు భూస్వాములకు. ఎనిమిదవ ప్రశ్న, పంజాబ్లో కుకాలు జరిపిన రెండు చట్టవిరుద్ధ కార్యకలాపాలు ఏవి? జవాబు విగ్రహాల ధ్వంసం, కసాయిల హత్యలు. తొమ్మిదవ ప్రశ్న, 1926 నాటి వహాబీ ఉద్యమం ప్రధాన కేంద్రం ఏది? జవాబు చర్సద్దా. 10వ ప్రశ్న, పాంచాల్ పండిత్ అనే హిందీ మాసపత్రికను 1898లో ప్రారంభించిన సంఘ సంస్కరణ సంస్థ ఏది? జవాబు ఆర్య సమాజ్. 11వ ప్రశ్న, అరవింద ఘోష్తో సంబంధం ఉన్న కేసు ఏది? జవాబు అలీపూర్ కుట్ర కేసు. 12వ ప్రశ్న, 1924లో చిట్టగాంగు దోపిడీలో అరెస్ట్ అయిన విప్లవకారుడు ఎవరు? జవాబు సూర్యసేన్. 13వ ప్రశ్న, Vanguard of Indian Independence అనే పక్షపత్రికను స్థాపించిన ప్రముఖుడు ఎవరు? జవాబు ఎంఎన్ రాయ్.
14వ ప్రశ్న, ఉప్పు సత్యాగ్రహ కాలంలో గాంధీజీని 1930 మే 5న అరెస్టు చేసి ఏ జైలులో నిర్బంధించారు? జవాబు ఎర్రవాడ జైలు. 15వ ప్రశ్న, రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమయ్యే నాటికి భారత్లో బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? జవాబు లార్డ్ లిన్లిత్గో. 16వ ప్రశ్న, రెండవ ప్రపంచ యుద్ధం ముగిసే నాటికి భారతదేశంలో బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? జవాబు లార్డ్ వేవెల్. 17వ ప్రశ్న, భారత్లో బానిసత్వాన్ని రద్దు చేస్తూ బ్రిటిష్ వారు ఏ చట్టంలో పేర్కొన్నారు? జవాబు 1833 చట్టం. 18వ ప్రశ్న, ఇండియన్ యూనివర్సిటీస్ చట్టాన్ని లార్డ్ కర్జన్ ఏ సంవత్సరంలో రూపొందించాడు? జవాబు 1904. 19వ ప్రశ్న, ఆర్య సమాజం ఏ సంవత్సరంలో రెండుగా చీలిపోయింది? జవాబు 1892. 20వ ప్రశ్న, బొంబాయి ప్రెసిడెన్సీలో సతీ ఆచారం ఏ సంవత్సరం నుంచి రద్దు చేశారు? జవాబు 1830. 21వ ప్రశ్న, సర్ జాన్ సార్జెంట్ కమిటీ నివేదికను ఏ సంవత్సరంలో ప్రభుత్వానికి నివేదించారు? జవాబు 1944. 22వ ప్రశ్న, లార్డ్ రిప్పన్ కాలంలో నియమించిన కమిషన్ పేరు ఏది? జవాబు సర్ విలియం హంటర్ కమిషన్. 23వ ప్రశ్న, లార్డ్ రిప్పన్ ఏ సంవత్సరంలో వైస్రాయ్ పదవికి రాజీనామా చేశాడు? జవాబు 1884. 24వ ప్రశ్న, లార్డ్ రిప్పన్ ఏ సంస్కరణ ద్వారా విశేష ఖ్యాతి గడించాడు? జవాబు స్థానిక పరిపాలన సంబంధ సంస్కరణలు. 25 ప్రశ్న, వర్నాక్యులర్ ప్రెస్ చట్టం ప్రవేశపెట్టి దేశీయ పత్రికల స్వేచ్ఛను హరించడానికి ప్రయత్నించిన బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? జవాబు లార్డ్ లిట్టన్. 26వ ప్రశ్న, బ్రిటిష్ ఇండియాలో మొదటిసారి ఫ్యాక్టరీ చట్టాన్ని చేసిన బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? జవాబు లార్డ్ రిప్పన్. 27వ ప్రశ్న, ఏ వైస్రాయ్ లిబరల్ పార్టీ ప్రధాని అయిన గ్లాడ్స్టోన్ కాలంలో భారతదేశానికి వైస్రాయ్గా నియమితులైనాడు? జవాబు లార్డ్ రిప్పన్. 28వ ప్రశ్న, ఇల్బర్ట్ బిల్లు వివాదం ఏ వైస్రాయ్ కాలంలో చెలరేగింది? జవాబు లార్డ్ రిప్పన్.
29వ ప్రశ్న, 10 లక్షలకు పైగా ప్రాణాలను బలిగొన్న కరువు ఏ వైస్రాయ్ కాలంలో సంభవించింది? జవాబు లార్డ్ కర్జన్. 30వ ప్రశ్న, ప్రాచీన పురాతత్వ కట్టడాల పరిరక్షణ కోసం 1904లో ప్రత్యేక చట్టాన్ని రూపొందించిన వైస్రాయ్ ఎవరు? జవాబు లార్డ్ కర్జన్. 31వ ప్రశ్న, బ్రిటిష్ ప్రభుత్వం కలకత్తా విశ్వవిద్యాలయాల సమస్యల పరిష్కారం కోసం డాక్టర్ ఎంఈ షాడ్లర్ అధ్యక్షతన ఏ సంవత్సరంలో కమిషన్ను నియమించింది? జవాబు 1917. 32వ ప్రశ్న, 1919 డిసెంబర్ 24న ఆల్ ఇండియా ఖిలాఫత్ కాన్ఫరెన్స్ సమావేశం ఏ పట్టణంలో జరిగింది? జవాబు ఢిల్లీ. 33వ ప్రశ్న, గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమ తీర్మానాన్ని నాగపూర్ సమావేశంలో వ్యతిరేకించాలని వచ్చి అదే తీర్మానాన్ని ప్రవేశపెట్టిన నాయకుడు ఎవరు? జవాబు చిత్తరంజన్ దాస్. 34 ప్రశ్న, నాగపూర్ కాంగ్రెస్ మహాసభ తీర్మానం అనుగుణంగా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాలు మార్చి 31 నుంచి ఏప్రిల్ 1 వరకు ఏ నగరంలో జరిగాయి? జవాబు విజయవాడ. 35 ప్రశ్న, 1888లో కాంగ్రెస్ సంస్థను సూక్ష్మదర్శినితో చూస్తే గాని కనపడని మైనారిటీ అని వర్ణించిన బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? జవాబు డఫ్రిన్. 36వ ప్రశ్న, 1921లో ప్రారంభమైన మోప్లా తిరుగుబాటుకు ఏ ముస్లిం నాయకుని ఉపన్యాసాలు నూతన స్ఫూర్తినిచ్చింది? జవాబు మహమ్మద్ అలీ. 37 ప్రశ్న, శిక్షాస్మృతి సవరణ చట్టాన్ని బ్రిటిష్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో చేసింది? జవాబు 1934. 38వ ప్రశ్న, రాజబిరుదుల వితరణ చట్టం 1876ను రూపొందించిన బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? జవాబు లార్డ్ లిట్టన్. 39 ప్రశ్న, విక్టోరియా మహారాణిని భారతదేశం చక్రవర్తిగా రాజప్రకటన ఏ రోజున వెలువడింది? జవాబు 28-4-1876. 40వ ప్రశ్న, హోమ్ రూల్ ఉద్యమం కొనసాగుతున్న రోజుల్లో 1917 జూన్లో అనీబిసెంట్ అరుండేళ్లను బ్రిటిష్ ప్రభుత్వం ఎక్కడ నిర్బంధించింది? జవాబు ఉదక మండలం లేదా ఊటీ అంటారు. 41వ ప్రశ్న, విజయమో వీరస్వర్గమో, do or die అనే పిలుపును గాంధీజీ ఏ ఉద్యమం సందర్భంగా ఇచ్చాడు? జవాబు క్విట్ ఇండియా ఉద్యమం. 42వ ప్రశ్న, చలో ఢిల్లీ నినాదాన్ని ఇచ్చిన ప్రముఖ దేశభక్తుడు ఎవరు? జవాబు సుభాష్ చంద్రబోస్. 43వ ప్రశ్న, సుభాష్ చంద్రబోస్ 1941 జనవరిలో కలకత్తాలోని ఎల్జిన్ రోడ్డులో గల తన స్వగృహం నుంచి అదృశ్యమై ఏ నగరానికి చేరాడు? జవాబు పెషావర్. 44 ప్రశ్న, కాంగ్రెస్ వ్యక్తి సత్యాగ్రహాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించింది? జవాబు 1940. 45వ ప్రశ్న, ఆజాద్ హింద్ ఫౌజును సుభాష్ చంద్రబోస్ నెలకొల్పిన సంవత్సరం ఏది? జవాబు 1942. 46వ ప్రశ్న, 1943 డిసెంబర్లో ఏ నగరంలో జరిగిన ముస్లిం లీగ్ కార్యవర్గ సమావేశంలో విభజించు వదిలి వెళ్ళు అనే నినాదాన్ని ఇచ్చింది? జవాబు కరాచీ సమావేశం. 47వ ప్రశ్న, 1946 నవంబర్లో జరిగిన 54వ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు? జవాబు ఆచార్య జేబి కృపలాని. 48వ ప్రశ్న, మౌంట్ బాటన్ ప్రభువు దేశ విభజన ప్రకటన చేసిన తర్వాత ముస్లిం లీగ్ నిరసన దినం పాటించిన రోజు ఏది? జవాబు 1946 ఆగస్టు 16. ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలనుకునే అభ్యర్థులందరూ కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.